హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. నేనైతే మహారాష్ట్రలో ఉన్న ఒక ఊరికైతే వెళ్తూ ఉన్నాను. చాలా తక్కువగా వెళ్ళడం అనమాట. అంటే ఇక్కడ ఇంకా పెద్ద రిలేషన్స్ అదంతా ఏం లేరు కాబట్టి సో ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. అది కూడా తనకి పాప పుట్టింది కదా, చూద్దామని చెప్పి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. అయితే మార్నింగే లేచి బ్రేక్ఫాస్ట్ అది చేసేసాము. బ్రేక్ఫాస్ట్లోకి దోశ వేసేసుకొని తిని ఇంక ఇక్కడ 10 o'clock అంతా ఆ పర్టికులర్ స్టేషన్ అంటే స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే అక్కడ క్యాబ్స్ వస్తాయి అన్నమాట. అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా క్యాబ్లో వెళ్ళిపోవచ్చు. అది కూడా షేరింగ్ క్యాబు. అంటే బస్సెస్కి అంతా అంటే చాలా దూరం వెళ్ళి బస్సెస్ ఎక్కాలి, that reservation అదంతా దొరకదు. అండ్ టైమింగ్స్ కూడా చాలా ఆడ్గా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఇదైతే కన్వీనియంట్గా ఉంటుందని ఇంకా క్యాబ్ అయితే మాట్లాడేశారు, ఒక 2 సీట్స్ అరేంజ్ చేయమని. అంటే నదీం వాళ్ళ ఫ్రెండ్ ఎవ్రీ వీక్ వెళ్తారు కదా పాపని చూడడానికి, సో ఇంకా అదే క్యాబ్ అనమాట. సో ఇంకా ఆల్రెడీ మాట్లాడేసి ఇంకా దగ్గరలో ఉన్న హడప్సర్ ఆ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే కార్ వచ్చేసింది అనమాట. అయితే ఎండ ఫుల్ అంటే ఫుల్గా ఉంది, షేరింగ్ కదా. సో ఇంకా అట్లా వెనకాల మేము ముగ్గురం కూర్చున్నాము. అంటే షేరింగ్లో ఇద్దరు ఆడవాళ్ళు మరాఠీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూర్చున్నారు. ఇంకా నేను కూర్చున్నాను, నదీమేమో ముందర కూర్చున్నారనమాట. 3 to 4 hours అయితే జర్నీ ఉంటుంది. సో చాలా ఎండగా ఉంది. ఇంకా బస్సులో వెళ్ళింటే పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉండేదేమో అని అయితే అనిపించింది అనమాట. సో నేను ఫస్ట్ టైం వెళ్ళడము లైక్ ఏదైనా పర్టికులర్ ఊరికి, మా అత్తయ్య వాళ్ళ ఊరు కాకోకుండా ఇంకా పూణే ముంబై కాకోకుండా ఏదైనా డిఫరెంట్గా ఎక్కువ ఊరికి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంకా పాపను చూద్దాంలే, అంటే ఆల్రెడీ 1 month అయిపోయింది, ఇంకా ఎలా ఉన్నారో ఏంటో. మాకైతే ఇక్కడ ఉన్నప్పుడు చాలా క్లోజ్ కదా, సో వాళ్ళని చూడడానికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను పెద్దగా రికార్డ్ అయితే చేయలేదు. ఇలా రోడ్డు మీద లైక్ ఎక్కువ వరకు చెరుకు గడలు అవి ఉంటాయి కదా, అవి ఇక్కడెక్కడ ఫేమస్ కదా. సో అవి పొలాలు, దాంతోపాటు మన అదే చపాతి గోధుమలు పొలాలు ఇవైతే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అక్కడ పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నారు బండిలో. ఇంకా అందుకని మేము అక్కడ ఆగి చెరుకు రసం అయితే తాగేసామన్నమాట. ముందు చూసారు కదా, అదేంటంటే పండరీపురం యాత్ర అనమాట. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇలా నడుచుకుంటూ వెళ్తారు పండరీపురంకు. సో అది అందరూ నిదానంగా నడుచుకుంటూ వెళ్తారనమాట. సో ఇక్కడ అంతా షుగర్ ఫ్యాక్టరీస్ ఎక్కువగా ఉన్నాయి. లైక్ మనకి చెరుకు గడలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అంటే గ్రోత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ ఫ్యాక్టరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అలా అంతా చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా నేనైతే పడుకుండిపోయాను అనమాట. ఇంకా అట్లా పడుకొని లేచేసరికి మేమైతే ఫైనల్గా రీచ్ అయ్యాము. వెళ్ళేసరికి అయితే పాప మంచిగా పడుకుంది. సో ఇంకా అక్కడ అలా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఫస్ట్ అయితే లైక్ లెమన్ జ్యూస్ అదంతా తెచ్చిచ్చారు. ఎవరిని నేనైతే రికార్డ్ చేయలేదు, ఎందుకంటే అందరూ కెమెరాకి కన్వీనియంట్గా ఉండరు కదా.
సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఇంటి ముందర అనమాట. మొత్తము ఇంకా ఊర్లలో ఎలా ఉంటుంది చూడండి, అలానే మొత్తం వెనకాల అంతా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అలానే ఇంకా కొబ్బరికాయలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కాసేపు అలా కూర్చున్న తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసేసి టీ అయితే ఇస్తే ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా దాని తర్వాత డైరెక్ట్ డిన్నరు. మళ్ళీ నైట్కి ఏమో మేమైతే బయలుదేరిపోయాము. మటన్ కర్రీ, ఇలా మటన్ రస, జొన్న రొట్టెలు అనమాట. తెలిసిందే కదా మహారాష్ట్రలో ఎక్కువ వరకు రైస్ కంటే కూడా రొట్టెలే ప్రిఫర్ చేస్తారు. ఇంకా డిన్నర్ చేసేసి నైట్ మాత్రం బస్కి వెళ్తున్నాము. నైట్ ఆ క్యాబ్స్ అనేటివి ఉండవు అనమాట. ట్రై చేసాము, 4 o'clock అయితే ఉంటుంది అన్నారు, కానీ అస్సలు వెళ్ళనివ్వట్లేదు. నైట్ కూడా ఉండండి స్టే చేయండి అని అంటే ఇంకా వద్దులే అన్నట్లు మేమైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ లైక్ మహారాష్ట్ర గవర్నమెంట్వి MSRTC అనమాట. అయితే శివసాయి అని ఉంటుంది. సో అది ఏసీ బస్సు. ఇంకా అందులో రిజర్వేషన్ చేయించుకొని ఇంకా అందులో అయితే మేము బయలుదేరిపోయాము. అయితే నేను వస్తున్నప్పుడు నాకైతే వాళ్ళు డ్రెస్ పెట్టారనమాట. అంటే ఇక్కడ పద్ధతి, ఎవరైనా ఆడవాళ్ళు ఇంటికి వెళ్తే ఇట్లా డ్రెస్ కానీ శారీ కానీ పెడతారు. ఇంకా నేను డ్రెస్లు ఎక్కువ వేసుకుంటానని ఇట్లా డ్రెస్ మెటీరియల్ అయితే పెట్టారనమాట. డ్రెస్ మెటీరియల్ అయితే చాలా బాగుంది. ఇంక ఇదైతే కుట్టించుకోవాలి. సో ఇది చాలా సింపుల్ అంటే సింపుల్ వ్లాగ్. నాకైతే చాలా బాగా అనిపించింది. వీడియో రికార్డింగ్ ఏం చేయకపోయినా కూడా కాస్త కొత్త ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. అంటే కొత్త ఊరు చూడడము, అలానే కొత్త మనుషులతో పరిచయము. అంటే తను నా ఫ్రెండ్, ఇంకా నదీంకేమో ఆ అబ్బాయి ఫ్రెండ్, కానీ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళంతతో ఇంటరాక్ట్ అవ్వడము, వాళ్ళందరూ మాతో కలివిడిగా కలిసిపోయి మాట్లాడడము. నాకు మరాఠీ రాకపోయినా వాళ్ళు మరాఠీలో మాట్లాడుతుంటే నేను హిందీలో ఆన్సర్ చేస్తూ ఉంటాను, వాళ్ళు నాతో మరాఠీలో మాట్లాడుతూ ఉంటారు అనమాట. సో ఇంకా అలా డిఫరెంట్గా మాట్లాడుకోవడము, పాప ఎంత బాగుందో అనిపించింది నాకైతే. సో ఇది ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి subscribe.